సచివాలయ వ్యవస్థను సక్రమంగా ఉపయోగించుకోవడం చేత కావడం లేదు. రెండు వేల పాపులేషన్ పెట్టినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ని దాన్ని ఉపయోగించుకోకుండా దాన్ని సర్వనాశనం చేసేసి ముక్కలు ముక్కలు చేసేసి ఎవడు ఏ పని చేయాలో తెలియక వాళ్ళ జాబ్ చార్ట్లు అన్నింటిని ఇష్టానుసారం మార్చేసి ఇష్టానుసారం ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు విసిరేసి చిందర వందర చేసి ప్రజల్ని ఎలాగ గాల్లో నిలబెట్టినటువంటి దౌర్భాగ్యం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ వన్ ఇయర్ కాలంలో మనం చూసిందంతా కూడా బిట్రేయల్, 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 వెన్నుపోటు తప్ప మరొకటి లేదని నేను ఈ సందర్భంగా అభిప్రాయపడుతూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనం ఒకసారి పరిశీలిస్తే పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈనాడులో వచ్చినటువంటి వార్త మీకు అందరికీ చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది మే ముప్పయో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మే ముప్పై ఒకటి, ఒకటి తర్వాత జూన్ ఒకటి, జూన్ ఒకటిన జీతాలు వేయాలి మనం. ముప్పై తేదీ ప్రమాణ స్వీకారం చేస్తున్న రోజు ఈనాడులో ప్రచురితమైనటువంటి వార్త, the then finance minister Yanamala Ramakrishna గారి స్టేట్మెంట్, ఖజానాలో డబ్బులు లేవు, కేవలం వంద కోట్లు మాత్రమే ఉన్నాయి, చేయగలిగేంత అప్పులన్నీ మేమే చేశాము, మరి రాష్ట్రానికి అప్పులు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, వీళ్ళు జీతాలు ఎలా ఇస్తారు అన్నటువంటి స్టేట్మెంట్తో మొదలైంది మా పరిపాలన మే ముప్పై రెండు వేల పంతొమ్మిది. అలాంటి పరిస్థితిలో కూడా జూన్ ఒకటో తేదీకే జీతాలు ఇచ్చి పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మొదటి సంవత్సరంలోనే పంతొమ్మిది ఇరవై మధ్యలో మేము ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకాలు మీకు ఒకసారి చెప్పాలి. మేము ఇచ్చిన నవరత్నాల పథకాలన్నింటినీ కూడా మొదటి సంవత్సరంలోనే మేము ఇంప్లిమెంట్ చేసాం. వైఎస్ఆర్ వాహనమిత్ర ఆటో డ్రైవర్లు, ట్రక్ డ్రైవర్లకి పదివేలు చొప్పున, వైఎస్ఆర్ రైతు భరోసా పన్నెండు వేల ఐదు వందలు కాకుండా మేము చెప్పిన పన్నెండు వేల ఐదు వందలు కాకుండా పదమూడు వేల ఐదు వందలు, నాలుగు సంవత్సరాలు ఇస్తామన్న నాలుగు సంవత్సరాలు కాకుండా ఐదు సంవత్సరాలకి ఇస్తామని చెప్పి మొదటి సంవత్సరంలో ఇంప్లిమెంట్ చేస్తాం. పెంచినటువంటి పెన్షన్, ఇచ్చినటువంటి మాట ప్రకారం పెంచినటువంటి పెన్షన్లు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, లా నేస్తం, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, అమ్మ ఒడి, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, వైఎస్ఆర్ కంటి వెలుగు, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, విదేశీ విద్యా దీవెన, జగనన్న చేదోడు, కాపు నేస్తం, మత్స్యకార భరోసా, వీటన్నిటినీ కూడా మొదటి సంవత్సరంలోనే మేమైతే ఇంప్లిమెంట్ చేయగలిగాం. మేము అన్నింటినీ కూడా మొదటి సంవత్సరంలో.
మరి మీరెందుకు చేయలేకపోతున్నారు? మీరెందుకు చేయలేకపోతున్నారు? మొదటి సంవత్సరంలో లబ్ధిదారుల సంఖ్య మనం ఒకసారి చూసుకుంటే సుమారుగా మూడు కోట్ల యాభై నాలుగు లక్షల పైబడి లబ్ధిదారులకి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకి, మూడున్నర కోట్ల పైబడి లబ్ధిదారులకి మొదటి సంవత్సరంలోనే ముప్పై ఆరు వేల మూడు వందల అరవై మూడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు నేరుగా లబ్ధి చేకూర్చామన్నమాట. ఇందులో అత్యధికంగా బీసీలే ఉన్నారు, కోటి డెబ్బై ఆరు లక్షల మంది. తర్వాత ఎస్సీలు ఒక అరవై రెండు లక్షల మంది ఉన్నారు, ఎస్టీలు పద్దెనిమిదిన్నర లక్షల మంది ఉన్నారు, మైనారిటీలో పద్దెనిమిదిన్నర లక్షల మంది ఉన్నారు, రెస్ట్ ఆఫ్ ఇతరులు ఒక డెబ్బై ఆరు లక్షల వరకు ఉన్నారు. లబ్ధిదారులుగా బెనిఫిషరీస్ డేటా ప్రతి ఒక్కరి ఆధార్ కార్డుతో సహా మేము ఇవ్వగలం. మేము ఈరోజు ఈ మూడు కోట్ల యాభై నాలుగు లక్షల పైబడి లబ్ధిదారుల యొక్క ప్రతి ఒక్కరి ఆధార్ కార్డుతో సహా మేము పబ్లిష్ చేయగలం. ఇదిగో పలానోడికి ఇచ్చాం, పలానోడికి ఇచ్చాం, ఇంత ఇంత ఇచ్చాం, ఇంత ఇంత ఇచ్చాం, ఈ ఈ ఫ్యామిలీకి ఈ సంవత్సరంలో ఎంత ఇచ్చామని మేము ఆధార్ కార్డు ఇంటి నెంబర్తో సహా మేము చెప్పగలము. మీరు కనీసం మీరు ఇంప్లిమెంట్ చేసిన గ్యాస్ బండ్ల పథకం ఎంతమందికి ఇచ్చారో చెప్పలేనటువంటి దౌర్భాగ్యం ఇది. మీరు గొప్పగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనుకున్నటువంటి గ్యాస్ బండ్ల పథకంలోనే ఎంతమందికి ఇచ్చారో చెప్పలేనటువంటి దౌర్భాగ్యం మీదైతే, ఈ మూడున్నర కోట్ల మంది పైబడి ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు కూడా చెప్పగలిగేటటువంటి క్యాపబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారిదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఇక్కడ మనం ఒక మాట మాట్లాడుకోవాలి. చాలామంది గ్రామాల్లో, గ్రామాలేంటి ఈ పేపర్లో రాసేయటం వల్ల, ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలో ఇష్టానుసారం రాసేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేశారు, అభివృద్ధి ఏం జరగలేదు అనేక సార్లు రాస్తుంటారు, అనేక సార్లు ఇదే మాట రాస్తుంటారు. ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే is of doing బిజినెస్లో మన రాష్ట్రానికి సక్సెస్ఫుల్గా సక్సెసివ్గా త్రీ ఇయర్స్ పాటు నెంబర్ వన్ స్థానం వచ్చింది మనకి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పెర్ ఇయర్ ఇన్వెస్ట్మెంట్స్ మెటీరియలైజ్డ్ అంటే రియలైజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక ఇయర్లోనే సుమారుగా ఓ నలభై ఆరు వేల కోట్లు ఒక్క మన ఆంధ్రప్రదేశ్ అంటే ఇది దేశంలో వచ్చినటువంటి టోటల్ ఇన్వెస్ట్మెంట్స్లో ఇరవై రెండు శాతం ఇది.
ఇండస్ట్రియల్ గ్రోత్లో టాప్ ప్లేస్లో ఉన్నాం, అగ్రికల్చరల్ గ్రోత్లో టాప్ ప్లేస్లో ఉన్నాం, జీడిపి బ్రహ్మాండమైనటువంటి గ్రోత్ రేట్ చూపించాం మనం. మొన్న ఎప్పుడో రాశారు టీడీపీ అధికారిక పత్రికల్లోనూ వాళ్ళ ఛానల్లోనూ, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి జీడిపి గ్రోత్ రేట్ చాలా బ్రహ్మాండంగా ఉంది అని. ఏంటుండేది నాకు అర్థం కాదు. డిక్లైన్. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను జీడిపి గ్రోత్ రేట్ సుమారుగా ఇరవై రెండు శాతం తగ్గిపోయిందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మీరు తీసుకోండి, ఇయర్ ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జిఎస్టీ రెవెన్యూ రెండు వేల ఆరు వందల యాభై రెండు కోట్లు వచ్చింది. మరి ఇదే ఇయర్ గాను ఇరవై మూడు ఇరవై నాలుగుకి మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు వచ్చింది. అంటే అప్పుడు ఉన్నటువంటి ఆదాయంలో ఇప్పుడు ఆదాయం సుమారుగా ఇరవై నాలుగు శాతం తగ్గిపోయింది అన్నటువంటిది చాలా స్పష్టం. అనేక సందర్భాల్లో చంద్రబాబు గారు మాట్లాడుతూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల స్టేట్ ఫైనాన్సెస్ బాగా దెబ్బతిన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ వల్ల రాష్ట్రానికి ఎవరు అప్పులిచ్చే పరిస్థితి లేదని ప్రతిసారి చెప్తూ ఉంటారు చంద్రబాబు గారు. నేను అడుగుతా ఉన్నాను, నేను చంద్రబాబు గారు అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పినటువంటి మాటలు మూడు పాయింట్ మూడు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లకు కలిపి అప్పులు చేశారని మీరు చెప్పినటువంటి మాటే. దానికి పాత అప్పులు కలిపితే అప్పుడు ఉన్నటువంటి two point four lakhs two point five lakhs అప్పులు కలిపితే సుమారుగా ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్లు మన రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు. ఇది మీరు బడ్జెట్ సమావేశాల్లో అధికారికంగా అసెంబ్లీ సమావేశంలో మీరు చెప్పింది. కానీ ఒక్క వన్ ఇయర్ కాలంలో మీరు చేసిన అప్పులండి లక్ష యాభై వేల కోట్లు పైబడి అప్పులు తెచ్చారు కదా ఈ వన్ ఇయర్లో. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆర్థిక విధ్వంసం చేస్తుంటుంటే ఇన్ని అప్పులు ఈ రాష్ట్రానికి ఎలా వచ్చాయి? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోతే రాష్ట్రం యొక్క ఫైనాన్షియల్ క్యాపబిలిటీ, ఫైనాన్షియల్ స్టేచరు దిగజారిపోతే ఒక వన్ ఇయర్లోనే లక్ష యాభై వేల కోట్లు మీకు ఎలా వచ్చాయి అప్పులు? ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక వన్ ఇయర్లో అత్యధికంగా అప్పులు చేసినటువంటి ఇయర్ ఇది కాదా అని నేను అడుగుతా ఉన్నా. గతంలో వన్ ఇయర్లోనే లక్ష యాభై వేల కోట్లు అప్పులు చేసినటువంటి పరిస్థితి చరిత్ర గతంలో ఎప్పుడైనా మనకు ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు ఇన్ని అప్పులు చేసి మీరేం చేశారు? ఒక వెల్ఫేర్ స్కీమ్ మీరు ఇంప్లిమెంట్ చేసుకోగలిగారా? మీరు చెప్పిన సూపర్ సిక్స్ హామీల్లో మీరు ఇంప్లిమెంట్ చేసిన పెన్షన్లైనా మీరు చెప్పినట్టుగా ఇంప్లిమెంట్ చేస్తున్నారా అని నేను అడుగుతా ఉన్నా.
ఒక్కటంటే ఒక సూపర్ సిక్స్ హామీ ఇంప్లిమెంట్ చేయలేదు, కానీ లక్ష యాభై వేల కోట్ల అప్పులు మాత్రం రాష్ట్ర ప్రజల నెత్తిన మీరు మోపారని నేనైతే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయదలుచుకున్నాను. అభివృద్ధి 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 అంటూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజే ఈనాడులో రాశారు ఒక మాట, దీని గురించి మనం రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి. రాష్ట్ర పురోగతిలో కీలకం విశాఖ రీజియన్. విశాఖ రీజియన్ రాష్ట్ర పురోగతిలో కీలకం అని చెప్పి ఒక వార్త రాశారు. ఏంటి దీనికి సంబంధించినటువంటి సారాంశం? మూలపేట నుంచి కాకినాడ వరకు దీన్ని ఒక ఎకనామిక్ కారిడార్గా డెవలప్ చేస్తారట. ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా మూలపేట నుంచి కాకినాడకి డెవలప్ చేస్తారట. దీనికేవో రకరకాల ప్రతిపాదనలు వీళ్ళు చెప్పినారు. అసలు ఈ మూలపేట నుంచి కాకినాడ అని మాట్లాడుకునే ముందు మూలపేట అన్నటువంటిది ఒక చర్చలోకి వచ్చిందంటే ఎవరి వల్ల? మీరు అంటుంటారు కదా ఎప్పుడు Andhra Pradesh sunrise state, sunrise state అని. ఈ సన్ రైజ్ స్టేట్కి మీరు చేసింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈరోజు మూలపేట పోర్ట్ అక్కడ ఇంప్లిమెంట్ అయిందే తప్ప మీ వల్ల కాదు అని ఈ సందర్భంగా నేనైతే మీకు తెలియజేయదలుచుకున్నాను.